Siddipet జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివారులోని స్వయంభూ బుగ్గరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు చైర్మన్ బాగన్న కరుణాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీ నుంచి శివరాత్రి వరకు అనగా 4 రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఇందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. భక్తులకు అన్నప్రసాద వితరణ ఉంటుందని, పరిసర ప్రాంత భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరారు.
వేంచేసి ఉన్న స్వయంభు బుగ్గరాజస్వామి దేవాలయం నందు మహాశివరాత్రిని పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు 23/2/2025 నుండి 26/2/2020 వరకు కొనసాగుతాయి. దేవాలయంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్లు మరియు నీటి వసతి, వచ్చే భక్తులకు దర్శనాలకు క్యూ లైన్లు ఇబ్బంది కలగకుండా పార్కింగ్ ప్లేస్లు, తర్వాత చలవ పందిళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్వయంభూ శ్రీ బుగ్గరాజేశ్వర స్వామి దేవాలయం, గ్రామం నారాయణరావుపేట, జిల్లా సిద్దిపేట. స్వయంభూలింగంగా స్వామివారు అనేక సంవత్సరాల నుండి పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఇది త్రయోవింశతి వార్షికోత్సవము, అంటే 23వ వార్షికోత్సవం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు కాబట్టి భక్తుల సౌకర్యార్థము అనేకమైనటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈవో శ్రీధర్ రెడ్డి గారు మరియు చైర్మన్ బాగన్న కరుణాకర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కమిటీ సభ్యులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మనము నిర్ణయించుకొని అర్చకుని ఆ యొక్క స్వామివారి సేవలో అందరం కూడా పాత్రలై అర్చకునిగా నేను కూడా సీతారామ శర్మ అనేకమైనటువంటి పూజలు జరిపించుటకు అనేకమైనటువంటి ఏర్పాట్లు చేయిస్తున్నాము. 23/2/2025 2/2025 గణపతి పూజ క్రమాలు గణపతి పూజతో స్టార్ట్ అవుతాయి. వారి సహాయ సహకారాలు అందించి అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.